ఉదయం వంటగదిలో రోటీ, కుర్మా వాసనలు వ్యాపిస్తున్నాయి. మాన్సీ వంటగదిలో తన పని వేగంగా చేసుకుంటూ మిగిలిన పనులను చేయడానికి సిద్ధమవుతుంది. చుట్టూ నిశ్శబ్దం. కానీ ఒక్కసారిగా గదిలో నుండి పెద్ద శబ్దం. మాన్సీ, మాన్సీ, ఎక్కడ చచ్చావు? త్వరగా ఇక్కడకు రా అని మానవ్ గట్టిగా అరిచాడు. మాన్సీ ఒక్కసారిగా వంటగదిలోని పనిని వదిలేసి మానవ్ దగ్గరకు పరిగెత్తింది. ఏమైంది అని మానవ్ని అడిగింది. మానవ్ కోపంతో తన చేతిలో ఉన్న చొక్కాను చూపిస్తూ, ఇదిగో ఈ చొక్కా ఇప్పుడు నేను ఆఫీస్కి వేసుకుని వెళ్ళాలి. దీన్ని ఇస్త్రీ చేయకుండా అలాగే ఉంచావు. నువ్వు సరిగ్గా ఏ పని చేయలేవు అని అరిచి స్నానానికి వెళ్ళాడు. మాన్సీ బాధపడుతూ చొక్కా తీసుకొని ఇస్త్రీ చేసేందుకు వెళ్ళింది. కొంతసేపటికి మానవ్ మళ్లీ అరిచాడు, టవల్ వేయలేదు అని. మాన్సీ టవల్ తీసుకొని మానవ్ దగ్గరకు వెళ్ళింది. టవల్ ఇచ్చి వచ్చేసరికి చొక్కా కాలిపోయింది. స్నానం చేసిన మానవ్కి చొక్కా కాలిన వాసన వచ్చింది. మాన్సీ, మాన్సీ అని గట్టిగా అరిచి, ఏమైంది, ఆ స్మెల్ ఏమిటి అని అడిగాడు. షర్ట్ కాలిపోయింది అని మాన్సీ చెప్పింది. ఇక మానవ కోపం ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. తన చేతితో మాన్సీ చెంపపైన గట్టిగా కొట్టాడు. ఆమె హృదయం బాధతో నిండిపోయింది. కన్నీళ్లు ఆగలేదు. ఇలా అవమానపడటం మాన్సీకి అలవాటైపోయింది. ఆమె భర్తకు ఎదురు చెప్పకుండా తన బాధను తానే అనుభవించేది. మాన్సీ ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టింది. తల్లిదండ్రుల ప్రేమాభిమానాల మధ్య పెరిగింది. కానీ ఆమె చిన్నతనంలోనే తన తల్లిదండ్రులు ఆమెకు చెప్పిన ఒక విషయం ఎప్పటికీ మరవలేకపోయింది. పెళ్లి తరువాత నువ్వు నీ అత్తింటి పరువు తగ్గించకూడదు, గౌరవం పొందాలి. ఈ మాటలు ఆమె మనసులో గాఢంగా నిలిచిపోయాయి. పెళ్లి తర్వాత ఆమె జీవితంలో పెద్ద మార్పులు చోటు చేసుకున్నాయి. మాన్సీ తన అత్తగారికి మామగారికి సేవ చేస్తూ అన్ని విధాలుగా వారి గౌరవం పొందడానికి ప్రయత్నించింది. కానీ ఆ ఇంట్లో ఆమెకు ఏదో ఒక వ్యతిరేకత స్పష్టంగా కనిపించేది. ముఖ్యంగా మానవ్ అక్క జ్యోతి. జ్యోతి ఎల్లప్పుడూ మాన్సీని కించపరిచేలా మాట్లాడేది. మానవ్ లాంటి చదువుకున్న అందమైన వాడికి నువ్వు సరిపోవు అని చెప్పేది. మాన్సీ తన గుణం, క్రమశిక్షణతో కుటుంబంలో తన స్థానాన్ని సంపాదించాలని ప్రయత్నించింది. కానీ జ్యోతి తన మాటలతో మానవ్ని రెచ్చగొట్టేది. మొదట మానవ్ తన భార్యను ప్రేమగానే చూసుకునేవాడు. కానీ జ్యోతి మాటలు అతని మనసును మార్చేశాయి. మాన్సీ అనవసరమైన భారం అనే భావన అతనికి వచ్చేలా చేసింది. ఆత్మగౌరవం లేని ఆ ఇంట్లో మాన్సీకి రాత్రులు మరింత బాధాకరంగా మారాయి. మానవ్ మద్యం తాగి ఆ వాసనతో ఇంటికి రావడం, చిన్న చిన్న కారణాలకి గొడవ పడటం, కొట్టడం, తిట్టడం ఇదంతా సాధారణంగా మారిపోయింది. ఒకసారి అయాన్ తన కొడుక్కి అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆ రోజు మాన్సీ రాత్రంతా మెలకువగా ఉన్నది. మాన్సీ మానవ్ను పిలిచినప్పుడు అతను, నన్ను నిద్రపోనివ్వు, నీ పని నువ్వు చూసుకో అని కోపంగా అన్నాడు. మొదట మాన్సీ సహనంతో అన్నింటినీ అంగీకరించేది. కానీ ఆ రాత్రి తన కొడుకు అయానికి తల్లి దగ్గరే ప్రేమ లభిస్తుంది అని భావించింది. తన తల్లి తనకు నేర్పిన ఆత్మగౌరవాన్ని మర్చిపోకూడదని ఆమె నిర్ణయించుకుంది. మాన్సీ ఒకరోజు తన కొడుకును తీసుకొని తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళింది. అక్కడ తనకు మద్దతు లభిస్తుందేమో అని అనుకుంది.
కానీ తల్లిదండ్రుల మాటలు ఆమెను మరింత బాధపడేలా చేశాయి. పెళ్ళైన ఆడపిల్ల అత్తవారింటి బాధ్యతలు చూసుకోవాలి. చిన్న సమస్యకే ఇక్కడికి వచ్చేస్తే నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ఆమె తల్లిదండ్రులు అన్నారు. తనకు ఎవరూ మద్దతు ఇవ్వరనే భావన ఆమెను తీవ్రమైన దిగ్భ్రాంతికి గురిచేసింది. అదే సమయంలో ఆమె మనసులో విపరీతమైన కోపం వచ్చింది. నేను ఇలాంటి జీవితాన్ని అనుభవించడానికి పుట్టలేదు అని నిర్ణయించుకుంది. మాన్సి తన కొడుకును తీసుకుని తిరిగి అత్తింటికి వచ్చేసింది. కానీ ఈసారి ఆమె ముఖంలో భయం కనిపించలేదు. తన కొడుకు ఆనందంగా గడిపే జీవితం కోసం తన బాధను తానే ఎదుర్కోవాలని నిర్ణయించుకుంది. ఒకరోజు రాత్రి మానవ్ మాన్సీపై అరవడం ప్రారంభించగానే మాన్సీ ధైర్యంగా నిలబడి, ఇదే నా చివరి రోజు, ఇకపై నువ్వు నన్ను ఇలా చూడలేవు అని చెప్పింది. తన కొడుకును తీసుకొని మరొక జీవితాన్ని ప్రారంభించాలని ఆమె తనలోని బలాన్ని పోగు చేసుకుంది. తన మనసులో ఒకటే నినాదం ఉంది: నా ఆత్మగౌరవం ఎవరికీ తాకట్టు పెట్టను, నేను నీకు దీని విలువ నేర్పుతాను అని బయటకు వచ్చేసింది. మాన్సీ తన కొడుకుతో పాటు కొత్త జీవితం ప్రారంభించాలనుకుని తన స్నేహితురాలు పాయల్కి మాన్సీ జరిగిన విషయం మొత్తం చెప్పింది. పాయల్ సాయంతో ఒక అద్దె ఇల్లు తీసుకుంది. ఇది నీ కోసం చేసిన పని, నువ్వు ఈ లోకం ముందు నీ తల వంచకూడదు అని పాయల్ మాన్సీని ప్రోత్సహించింది. మాన్సీ జీవితం ఇప్పుడు ఎన్నో కఠినమైన సవాళ్లను అధిగమించాల్సిన సమయం వచ్చింది. ఒకప్పుడు ఉల్లాసంగా కలకలలాడిన మాన్సీ వివాహం తరువాత తన జీవితాన్ని కుటుంబానికి అంకితం చేసింది. అయినా తనకి విలువ లేకుండా పోయింది. ఆమె తన పాత ల్యాప్టాప్ తీసుకుని ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేయడం ప్రారంభించింది. కానీ 7 ఏళ్ల బ్రేక్ ఆమెకు వ్యతిరేకంగా తయారైంది. దరఖాస్తు చేసిన అన్ని పాఠశాలలు, కళాశాలలు నిరాకరించడంతో ఆమె ఆత్మధైర్యం కొంత తగ్గింది. మాన్సీ ప్రతిరోజు ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ సాయంత్రం పూట తన కొడుకుతో గడిపేది. పాయల్ సలహా ఇచ్చింది, నీ నైపుణ్యాన్ని ఉపయోగించి విద్యార్థులకు అవసరమయ్యే పాఠాన్ని వీడియోల రూపంలో రూపొందించి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చెయ్యి. ఆ సలహా ఆమె జీవితానికి ఒక కొత్త మార్గం చూపించింది. ఇంతలో మానవ్ ఆమెకు విడాకుల పత్రాలు పంపించాడు. మాన్సీకి ఫోన్ చేసి, నువ్వు నాకు నచ్చిన విధంగా ఉండలేదు, నీకు ఈ ఇంట్లో స్థానం లేదు, మొగుడు వదిలేసిన ఆడదాని పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో నీకు ఇకపై తెలుస్తుంది అంటూ అతను హేళనగా మాట్లాడాడు. ఆ క్షణంలో మాన్సీ తన జీవితంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. ఇకపై అతనితో ఉండటం ఇష్టం లేక విడాకులు తీసుకుంది. మరోవైపు మానవ్ విడాకుల తర్వాత ఒంటరితనంతో కొట్టుమిట్టాడాడు. మాన్సీ లేని జీవితం అతనికి అసంతృప్తిని కలిగించింది. కానీ అతని గర్వం ఆమెను మళ్లీ కలవడానికి అడ్డుగా నిలిచింది. ఆఫీస్ పనుల్లో నిమగ్నం కావాలనుకున్న అతని ఆలోచనలు ఎప్పటికప్పుడు మాన్సీపై నిలిచేవి. అతను తన ఉద్యోగాన్ని కూడా కోల్పోయాడు. మద్యానికి బానిసయ్యాడు. మాన్సీ తాను తయారు చేసిన విద్యా వీడియోలు సోషల్ మీడియాలో జనాదరణ పొందాయి. పిల్లలకు సంబంధించిన పాఠాలు, బోధించడంలో ఆమె సృజనాత్మకత, అనుభవం ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టింది. కొన్నాళ్లకు ఆమెకు పాఠశాలల నుండి ఆహ్వానాలు వచ్చాయి. తనకు తానుగా పోరాడి సాధించిన విజయాన్ని చూసి ఆమె హృదయం ఆనందంతో నిండిపోయింది. తన కలను నెరవేర్చుకుంది. మాన్సీ ఇప్పుడు తన కొడుకుకు సురక్షితమైన బాల్యాన్ని, అద్భుతమైన భవిష్యత్తును అందిస్తోంది. ఆమె జీవితం మరింత బలంగా నిలిచింది. మానవ్ తన తప్పులను తెలుసుకొని మాన్సీ వద్దకు వెళ్లి, నా తప్పులను క్షమించు, అయాన్ కోసమైనా మనిద్దరం కలిసి ఉందాం. నేను నా జీవితంలో ఏం కోల్పోయానో అర్థమైంది అన్నాడు. దానికి మాన్సీ, నన్ను క్షమించండి, నేను తిరిగి మీతో జీవించలేను. మీరు అయాన్కి తండ్రిగా ఏ విషయంలోనూ న్యాయం చేయలేరు. మీరు తనకి తండ్రిగా ఉండడానికి అర్హులు కాదు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి, మళ్ళీ తిరిగి రావద్దు అంది మాన్సీ. మానవ్ తన తప్పులను తెలుసుకొని తాను కోల్పోయిన విలువైన దాన్ని తిరిగి పొందాలనుకున్న తనకు అది దక్కదు అనే వాస్తవాన్ని అంగీకరించాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.